రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, దేశవ్యాప్తంగా తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ అంశంపైన చర్చించుకుంటున్నారు. పొద్దున లేస్తే చాలు తిరుమల లడ్డూ గురించే వార్తలు వస్తున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నన్ని రోజులు తిరుమలలో శ్రీవారి లడ్డూ కల్తీ అయిందని స్వయంగా నారా చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో ఈ వివాదం రాజుకుంది. ఈ తరుణంలోనే వైసీపీ పార్టీ పైన తెలుగుదేశం తమ్ముళ్లు, కూటమిలో ఉన్న జనసేన, అలాగే భారతీయ జనతా పార్టీలు రెచ్చిపోయి మాట్లాడుతున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రైస్తవ మతానికి చెందినవాడని, అందుకే లడ్డూను కల్తీ చేసి ఉంటాడని కూటమి పార్టీ నేతలు మండిపడుతున్నారు. అయితే ఈ లడ్డూ వివాదంలో జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి pawan kalyan చాలా వింతగా ప్రవర్తిస్తున్నారు. అచ్చం తెలంగాణ రాష్ట్రంలో bandi sanjay కుమార్ వ్యవహరించినట్లుగానే హిందుత్వం గురించి pawan kalyan ఏపీలో వాదిస్తున్నారు. లడ్డూ విషయంలో పదకొండు రోజుల దీక్ష కూడా చేపట్టారు పవన్. దుర్గగుడి మెట్లు కూడా కడిగి ఫోటోలకు ఫోజులిచ్చారు. హిందూ ధర్మం గురించి ఎవరైనా చెడ్డగా మాట్లాడితే చీల్చి చెండాడుతానంటూ ఓ బీజేపీ కార్యకర్తలాగా వ్యవహరించారు pawan kalyan. టాలీవుడ్ హీరో కార్తీ అలాగే నటుడు ప్రకాష్ రాజుకు వార్నింగ్ కూడా ఇచ్చారు pawan kalyan. గతంలో తెలంగాణ రాష్ట్రంలో bandi sanjay కూడా ఇలాగే వ్యవహరించేవారు. అభివృద్ధి, ప్రజల సమస్యలపై దృష్టి పెట్టకుండా కేవలం హిందుత్వవాదాన్ని తెరపైకి తీసుకువచ్చారు bandi sanjay. ఏపీలో ప్రస్తుతం pawan kalyan కూడా అదే ధోరణితో ముందుకు వెళ్తున్నారు. ఎన్నికల కంటే ముందు ప్రకటించిన హామీల విషయంలో దృష్టి పెట్టకుండా హిందుత్వవాదాన్ని pawan kalyan ఎత్తుకున్నారని కొంతమంది రాజకీయ విశ్లేషకులు సెటైర్లు పేలుస్తున్నారు.